ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని మనకు అందించబోతున్నారండి. ఆ సందేశం ఏమిటంటే, బిడ్డ నీ కోసం కన్నీళ్లు పెట్టుకుంటున్నారట, వెంటనే నీ దగ్గరికి వచ్చేయాలని తహతహలాడిపోతున్నారట, అప్పు తెలుసుకున్నారట, లెంపలేసుకుంటారట, ఉన్న చోట ఉండలేకపోతున్నారట, ఇక్కడ నచ్చటం లేదట. ఎంతసేపటికి నీ దగ్గరికి వచ్చేద్దామా, ఎంతసేపటికి కూడా నీకు క్షమాపణలు చెప్పుకుందామా, ఎంతసేపటికి నీ మన్ననలు పొందుతున్నామా, ఒక్కసారి నువ్వు తనని మనసారా మాట్లాడితే అన్నీ కూడా మర్చిపోలేను, క్షమించే సామాన్లే అన్నీ ఒక్క మాట నీ దగ్గరకు నుంచి కోరుకుంటున్నారు. నువ్వు ఎప్పుడైతే ప్రేమపూర్వకంగా ఆప్యాయపూర్వకంగా పలకరిస్తున్నావో, పిలుస్తున్నావో, తలుస్తున్నావో, పరుగు పరుగున వచ్చి నీ దగ్గరికి వాలిపోవాలని ఎదురు చూస్తూ ఉన్నారు బిడ్డ. వారి బాధ ఏంటో కాస్త చూడు తల్లి. ఎందుకో చాలా తహతహలాడిపోతున్నారమ్మా. మనిషికి పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం ఇంకొకటి ఉందా చెప్పు. మనుషులు ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సందర్భంలో తెలుసో తెలియకో పొరపాటునో గ్రహపాటునో తప్పులు చేస్తూ ఉంటారు కదా. ఆ తప్పును క్షమించేటప్పుడు ఉత్తమమైన మనిషి అనిపించుకునేది వాళ్ళు తప్పు తెలుసుకున్నారు, పశ్చాత్తాప పడిపోతున్నారు, నీ విలువ తెలుసుకుంటున్నారు, నీకు క్షమాపణలు చెప్పాలని అనుకుంటున్నారు, నీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు, నీ చేతులు పట్టుకొని మరీ తప్పు అయిపోయింది అని చెప్పి అనుకుంటున్నారు. నువ్వు ఒక్క మాట సరేలే నేను అన్నీ మర్చిపోయాను అని నువ్వు ఒక్క మాట చెప్తున్నావేమో అని ఈ మాట కోసం ఎదురు చూస్తున్నారు. కళ్ళు కాయలు కాచేలా విలవిలలాడిపోతున్నారు, తహతహలా ఆడిపోతున్నారు, కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఎప్పుడు నీ నుండి పిలుపు వస్తుందా అని వారి బాధ ఏంటో కాస్త చూడు తల్లి. ఎందుకంటే ఇలాంటి వ్యక్తిని పోగొట్టుకుంటే మళ్ళీ కూడా నువ్వు సంపాదించుకోలేవు. వాళ్ళంతటా అవే వాళ్ళే వస్తుంటారు అంటూ ఉన్నారు కదా, రావాలి అంటున్నారు కదా, మరి పిలుచుకోను. నీ మంచితనం, నీ ఔదార్యం, నీ గొప్పతనం ఇక్కడ వాళ్లకు ఏంటో చూపించు. అప్పుడు నీవు ఉన్నది మరింత పెరుగుతుంది బిడ్డ. ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చేయకు. ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు నీ నుండి వెళ్ళిపోయారు, ఎందుకు దూరం అంటున్నారు, ఎందుకు నీ కోసం తహతహలాడిపోతున్నారు, ఏ విధంగా తప్పు చేశారు, వాళ్ళలో ఎలాంటి పశ్చాత్తాపం కలిగింది, వాళ్ళు నటిస్తున్నారా, మళ్ళీ జీవితాంతం నీతో ఉండాలి అనుకుంటున్నారా, నమ్మించి నిన్ను మోసం చేయాలని అనుకుంటున్నారా, ప్రతి ఒక్కటి కూడా
ఈరోజు ఈ ముందు
ఉంచబోతున్నాడు. జాగ్రత్తగా విను తల్లి. ఇది నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక రహస్యం, నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక విషయం. కాబట్టి ఏ పని చేస్తున్నా ఆ పనులన్నీ పక్కన పెట్టేసి నీ సాయి మాట, ఈ సందేశం నీ కోసం తపిస్తున్న ఆ వ్యక్తి గురించే తప్పకుండా విని తీరాలి అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. బాబాగారి మాటలు విన్నాక అర్థం ఏమిటి, పరమార్థం ఏమిటి? మనం మనిషిగా పుట్టాక ఎంతోమంది మనల్ని బాధ పెట్టి ఉంటారు, మనం వేరే వాళ్ళని బాధ పెట్టి ఉంటాం. వాళ్ళతో పశ్చాత్తాపం కలిగి మనం దగ్గరికి రావాలని తహతహలాడుతూ ఉంటారు. ఎంతోమంది ఉంటారు మన లైఫ్లో. మరి ఆ అంతమందిలో ఇప్పుడు తహతహలాడుతున్న వ్యక్తి ఎవరు, కన్నీళ్లు పెట్టుకుంటున్న వ్యక్తి ఎవరు? ఖచ్చితంగా బాబాగారైతే ఈరోజు ఒక అద్భుతమైన సందేశం ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే వారి బాధను చూస్తుంటే నాకే బాధగా ఉంది, జాలి కలుగుతుంది, పాపం అనిపిస్తుందమ్మా. ఎందుకంటే ప్రతి మనిషికి తప్పు చేయని మనిషి ఎవరైనా ఉంటారా? ఏదో ఒక సమయంలో అవసరానికో, తనను తాను కాపాడుకోవడానికో, ఆ పరిస్థితుల నుంచి బయటపడడానికో ఏదో ఒక తప్పు చేస్తారు, పొరపాట్లు చేస్తారు, అబద్ధాలు ఆడతారు, తప్పించుకోవడానికి చూస్తారు, మీకోసం ప్రయత్నం కూడా చేస్తారు. అక్కడ తనను తాను కాపాడుకోవడానికో లేకపోతే ఏదో ఒక కారణం ఉంటుంది. అప్పుడు ఆ క్షణం చెప్పలేని కారణమవుతుంది. అప్పుడు ఆ కారణం చెప్తే గొడవ మరింత పెద్దదవుతుంది, మరింత దూరమయ్యే అవకాశం ఉంది. కాబట్టి అలా కాకుండా ఉండాలంటే ఏదో ఒక చిన్న ఇది అన్నది ఇక్కడ చేయాలి. ఒక మోసము, అబద్ధము, తప్పో పొరపాటు ఏదో ఒక చేస్తే తప్ప ఆ బంధాన్ని నిలుపుకోలేము అన్నప్పుడు, లేదంటే ఏదో సమయానికి అలా అబద్ధం చెప్పేయటమో, మోసం చేయటమో, మనసును నొప్పించటమో, గాయపరచటమో, అది మాటల వల్ల కానీ చేతల వల్ల కానీ ఏ విధమైన అలా నీ మనసును నొప్పించారు, గాయపరిచారు, బాధ పెట్టారు, నీ ముందు తలెత్తుకోలేక, నీకు మొహం చూపించుకోలేక దూరంగా వెళ్ళిపోయారు, లేదా ఏదో కారణం వల్ల మాట పెరిగింది, గొడవ పెద్దదైంది, ఇక నీ మొహం నేను చూడను, నా మొహం నువ్వు చూడకు అని చెప్పి అనుకుంటున్నారు, దూరంగా వెళ్ళిపోయారు, దూరంగా ఉంటున్నారని ఉన్నారు. కానీ ఇద్దరూ కూడా మనసులో ఒకరంటే ఒకరికి ప్రేమ ఉంది, అనురాగం ఉంది, ఆప్యాయత ఉంది. దానివలన ప్రతి క్షణం వారి గురించి ఆలోచిస్తూ కాలం గడుపుతూ మనసులో బాధ పెట్టుకుంటూ కన్నీళ్లను దిగమింగుకుంటూ బాధను దిగమింగుకుంటూ జీవితాన్ని ఎల్లబుచ్చుకునేట్లుగా ఈ రోజులు కావచ్చు, వారాలు కావచ్చు, నెలలు కావచ్చు, ఏళ్ళు కావచ్చు. ఇలా ఎన్ని రోజులుగా ఎన్ని దినాలుగా తరబడి కూడా ఇదే జరుగుతూ ఉంది. తనను మర్చిపోలేక, తన మాటలను మర్చిపోలేక, తన స్నేహం మర్చిపోలేక, తన ప్రేమ మర్చిపోలేక, తన ప్రేమను మర్చిపోలేక, ఆప్యాయతను మర్చిపోలేక, తన మంచితనాన్ని మర్చిపోలేక అందరూ ఒక్కొక్కరు ఆలోచిస్తున్నారు. ఇక్కడ పెద్దగా జరిగింది ఏదైనా ఉందా అంటే అతి పెద్దది కూడా ఏమీ జరగలేదు. చాలా చిన్న విషయం. కాకపోతే మనసుకు తీసుకొని నొచ్చుకొని బాధపడుకుంటూ నా దగ్గర ఇలా మాట్లాడతారా, నా దగ్గర ఇలా దాస్తారా, నా దగ్గర అబద్ధం చెప్తారా, నన్ను మోసం చేస్తారా, నాకు విలువ ఇవ్వరా, నన్ను పట్టించుకోరా, నేను అంటే లెక్కలేదా, ఇలాంటి చిన్న చిన్న కారణాల వల్ల ఇద్దరు వ్యక్తులు దూరమైపోయారు. వారు స్నేహితులు అవ్వచ్చు, భార్యాభర్తలు అవ్వచ్చు, ప్రేమికులు అవ్వచ్చు, లేకపోతే బంధువులు అవ్వచ్చు, కుటుంబ సభ్యులు అవ్వచ్చు, బయట వాళ్ళు ఎవరైనా ఆప్తులు ఉండొచ్చు, ఆత్మీయులు కావచ్చు. ఎవరైనా ఇలా ఇద్దరు వ్యక్తులు ఇది వరకు ఎంతో ప్రేమగా ఉన్నారు. ఒకరంటే ఒకరికి అభిమానం, ఒకరంటే ఒకరికి చెప్పలేని ఆప్యాయత. ఇలా అన్ని సందర్భాల్లో ఎవరో మూడో వ్యక్తి పెట్టిన ఒక చిచ్చు కారణం వల్ల కావచ్చు, అకస్మాత్తుగా మీ ఇద్దరి మధ్య జరిగి ఒక వాదన, ఒక మాట సంఘటన కావచ్చు, తెలుసో తెలియకో చేసిన ఆ పొరపాట్లు తప్పుల కారణంగా కావచ్చు. ఏంటంటే ఆ రోజు ఇద్దరూ కూడా మొహాలు మార్చుకునేలాగా మాట్లాడుకునేశారు. ఇక అవసరం లేదు, ఈ స్నేహం వద్దు, ఆ బంధము వద్దు, ఏదీ వద్దు అని చెప్పి బంధాన్ని తెంపుకొని వెళ్ళిపోవాలి అని తెంపుకునేదాకా వెళ్ళిపోయి ఎవరి దారిలో వాళ్ళు ఉండిపోయారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటో తెలుసా? రోజులు గడిచాక, వారాలు గడిచాక, నెలలు గడిచాక, సంవత్సరాలు గడిచాక వాళ్ళతో ఎలాంటి మార్పు వస్తుందో తెలుసా? ఏమనుకుంటున్నారో తెలుసా? నీ భార్య అవ్వచ్చు, నీ భర్త అవ్వచ్చు, దూరంగా ఉండి ఎన్నో ఏళ్లుగా విడిపోయి ఉన్నారు. వాళ్ళతో తపన మొదలైంది, పశ్చాత్తాపం మొదలైంది. తను లేని జీవితం నాకెందుకు, తను ఉన్నప్పుడు నా జీవితం ఎంత బాగుండేది, ఎంత సంతోషంగా ఉండేవాళ్ళం, ఎంత ఆనందంగా ఉండేవాళ్ళం. ఇలా నరకంగా ఎప్పుడూ లేదు కదా. ఇప్పుడు ఏం చేసినా, ఏం తిన్నా, ఏం సంపాదించినా నా జీవితంలో సుఖం లేదు, ఆనందం లేదు, నెమ్మది లేదు, ప్రశాంతత లేదు. ఇలాంటి బ్రతుకు ఎవరి కోసం నేను బ్రతుకుతున్నాను? తనతో ఉంటే జీవితం అద్భుతంగా ఉంటుంది, అమృతంలా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, స్వర్గం అక్కడే ఉందేమో అన్నంత పశ్చాత్తాపంగా, ప్రశాంతతగా, నెమ్మదిగా మనసుకి ఉండేది కదా. తనంతట పాడు చేసుకున్నప్పుడు ఒక చిన్న పొరపాటు, ఒక చిన్న తప్పు, ఒక చిన్న మాట, ఆ రోజు నిద్ర లేచిన వేళ ఎలా ఉంటుందో ఏమో అలా జరిగిపోయింది. ఆ రోజు కోసం తారాస్థాయికి చేరింది. ఇద్దరం మాట మాట అనుకున్నాము, దూరమయ్యాము. కానీ దూరమయ్యాక ఎంత జీవితాన్ని పోగొట్టుకున్నాను, తను నుండి దూరం వచ్చాక ఎంత ఆనందాన్ని కోల్పోయాను. నేను ఏ చిన్న తప్పు చేసినా, చిన్న పొరపాట్లు చేసినా, ఇది తప్పు, ఇది ఒప్పు, అలా వెళ్ళకు, ఇలా చెయ్యి అంటూ నన్ను ఒక చిన్న బిడ్డలాగా
నడిపించే ఆ వ్యక్తి లేకపోవడం వల్ల నా జీవితం ఒక అస్తవ్యస్తంలో ఉంది, గందరగోళంలో ఉంది. ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నాను. సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతున్నాను. సమయానికి తిండి లేదు, సమయానికి నిద్ర లేదు. ఎక్కడ ఉంటున్నానో, ఏం చేస్తున్నానో, పడుకుంటున్నానో, లేస్తున్నానో, తిరుగుతున్నానో, పనిచేస్తున్నానో ఏమీ కూడా అర్థం అవ్వటం లేదు. నా మనిషి, నా మేలు కోరే వ్యక్తి, నా స్నేహితులు అవ్వచ్చు, నా స్నేహితురాళ్ళు అవ్వచ్చు, నేను ప్రేమించిన అమ్మాయి అవ్వచ్చు, ప్రేమించిన అబ్బాయి అవ్వచ్చు, నా భార్య అవ్వచ్చు, నా భర్త అవ్వచ్చు, నా బిడ్డ అవ్వచ్చు, నా తల్లి అవ్వచ్చు, నా తండ్రి అవ్వచ్చు, నా తోబుట్టువులు అవ్వచ్చు, నా బంధుమిత్రులు అవ్వచ్చు. వీళ్లకు దూరం అయ్యాను కదా. ఆ వ్యక్తి నన్ను ఒక మంచి దారిలో నడిపిస్తారు కదా, నా మేలు కోరుతారు కదా, ప్రతి క్షణం నా బాగోగులు పట్టించుకుంటారు కదా, ఇంతసేపు నేను ఆనందంగా ఉండాలని తపన పడుతున్నారు కదా. అలాంటి వ్యక్తి ఒక్క మాట అన్నా కూడా నేను ఎందుకు పడిపోలేదు? ఆ రోజు ఆ క్షణం దాగి ఉన్న ఆలోచించిన. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.